హాయ్ అండి, welcome to AAFREEN VLOGS. ఈరోజు మొహరం లాస్ట్ రోజు అనమాట. దానికోసం సంబరం చేస్తున్నారు. ఇక్కడ నిప్పుల గుండం అది కూడా ఏర్పాటు చేస్తారు. ఇవన్నీ కూడా చిన్న పీర్లు ఉన్నాయి కదా, అవి పీర్లు అంటారు. వాటిని నిప్పుల గుండం తొక్కే వాళ్ళకి ఇస్తారన్నమాట. ఒకటి వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళి అవి మళ్ళీ సాయంత్రం తీసుకొస్తారు. ఇవన్నీ కూడా తీర్థం కింద పెట్టారు. అవి చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి. ఈ రోడ్డు పక్కన అంతా ఒక నాలుగైదు స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇది ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటికి ఇంకా మొదలవ్వలేదు. నేను సరే పిల్లలు చూస్తా అంటే ఇంకా అలా తీసుకొచ్చాను. ఇంకా అప్పుడు తీర్థం స్టార్ట్ అవ్వలేదు. ఒక్కొక్క షాపు రెడీ చేసుకుంటున్నారు వాళ్ళు. జంపింగ్ ఉంటుంది కదా, పిల్లలు జంప్ జంపింగ్ చేసి ఆడుకునేది, అవి అయితే పెట్టారు. పిల్లలు ఇప్పుడు దాకా అది ఆడి వచ్చారనమాట. ఇంకా చూసారా, పిల్లలు పీర్లు పట్టుకుని వెళ్తున్నారు కదా, ఆ చుట్టూ తిరిగి వస్తారనమాట. మూడు సార్లు తిరిగి వస్తారు. ఇంకా ఇక్కడ నిప్పులు గుండానికి ఇంకా రెడీ చేయలేదు అప్పటికి. అలా తిరిగి వచ్చి ఆ పంజా అంటారు, ఇంకా పంజాలోకి వచ్చి వెళ్ళిపోతారు. అక్కడ దువ్వా చేయించుకొని వెళ్ళిపోతారు. వీళ్ళు చూసారు, వీళ్ళు బ్లాక్ కలర్ డ్రెస్ అంటే ఇది సంతాపం తెలపడానికి కాబట్టి దానికోసం బ్లాక్ కలర్ డ్రెస్ వేస్తారు. చూసారా, ఇందాక చెప్పాను కదా అలా ఆడుకుంటున్నారు ఆడారని. ఒక ట్వంటీ రూపీస్ తీసుకున్నారు దీనికి. ఒక టెన్ మినిట్స్ అలాగా ఆడుకొని వచ్చేసారనమాట. నెక్స్ట్ చూద్దాం. పిల్లలు డప్ డప్పులు ప్రాక్టీస్ చేసుకున్నారు. ఎలా కొట్టాలి ఏంటని ప్రాక్టీస్ చేసుకొని వాళ్ళే ప్లే చేశారు. పిల్లలందరూ కూడా ప్రాక్టీస్ చేశారు ఎలా కొట్టాలి ఏంటనేది, అది డప్పులు అవన్నీ కూడా. మా వాజిద్ కూడా కొడుతున్నాడు. పిల్లలందరూ ఎలా కొట్టారో చెప్పండి. నెక్స్ట్ ఈవినింగ్ అయిపోయాక ఎవరికాళ్ళు వచ్చి ప్రసాదం అయితే ఇచ్చి బాధ ఇస్తారు అక్కడ. ఇదంతా చూడండి లైన్ ఇది. అప్పటిదాకా పర్లేదు బాగానే ఉన్నారు. దాని తర్వాత లైన్ అయితే బాగానే వచ్చింది. లాస్ట్ వరకు కూడా లైన్ నుంచున్నారు.
ఇంకా సాయంత్రం కొలిది ఇంకా ఎక్కువ మంది వచ్చారనమాట. ఈ స్టార్టింగ్ కాబట్టి తక్కువ మంది ఉన్నారు. మేమైతే దువా చేయించుకొని వచ్చాం. అలా తీర్థానికి వెళ్ళాం. అప్పుడు చూసారు ఇందాక అప్పటికి సర్దుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా మొత్తం స్టార్ట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం నైన్ టెన్ వరకు కూడా వస్తూనే ఉన్నారు. క్రౌడ్ అంటే మీకు అంత హెవీ క్రౌడ్ కాకపోయినా సింపుల్గా, అంటే ప్లేస్ ఎక్కువ ఉంది కదా, దానివల్ల లైట్ వచ్చారు. ఇంకోటి ఏంటంటే నిప్పులగుండం వన్ థర్టీ టూ కల్లా స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు అంటేస్తారనమాట. ఈలోగా ఏంటంటే మూవీ వేశారు, కమిటీ కుర్రాళ్ళకు మూవీ వేశారు. అయితే నైన్ టెన్కి ఇప్పుడు స్టార్ట్ అయింది అది.
మంచి చెడు ఎవరని తెలిసినాడైతే చాలు.
ఇది స్టార్ట్ అయింది చూసారా మూవీ.
అంచేత ఈసారి శనివారం.
ఏంటి ఈ మూవీ అయ్యేటప్పటికి ఆ నిప్పుల గుండం అంటుకొని మొత్తం కంప్లీట్ అవుతుంది కదా అని చెప్పి మూవీ వేస్తారు. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక మూవీ వేస్తూనే ఉంటారు. చూసారా అంటించారు, ఎంత హైట్ వస్తుందో ఫైర్. మొత్తం అదంతా కాలాలన్నమాట. అదంతా కాలి మొత్తం మనకి నిప్పుల కింద తయారవ్వాలి. కొంచెం టైం పడుతుంది. అప్పటిదాకా వెయిట్ చేయాలి కాబట్టి ఆ మూవీ చూస్తూ ఉంటారు చాలామంది. ఆ టైంకి వస్తారు. పిల్లలు సరదాగా ఏదో ఫోటోలు దిగారు. చూసారా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వన్ థర్టీ అయింది. వన్ థర్టీకి మన మనకి అలా అయింది. ఇంకా చిన్న చిన్నవి మనకి కర్రలు ఉండిపోయినాయి అనమాట. అవి ఇంకా అవ్వట్లేదు కదా అని చెప్పి అవి తీసేస్తారు. అవి చిన్న చిన్న ఎక్కువ ఏం లేవు. అవి చూసారా అవి కనిపిస్తున్నాయి కదా, అవి ఈలోగా చాలా అటు ఇటు జరిపేటప్పటికి అవి కూడా రద్దు అయిపోతాయి. రిమైనింగ్ ఉన్నాయి ఏంటంటే మనం గమ్మున నడిచినప్పుడు కాళ్ళకి తగులుతాయి కాబట్టి వాటిని పక్కకు పెట్టేస్తారు. వీళ్ళందరూ కూడా గుండం తొక్కడానికి వచ్చారు. చాలామంది, ఒక ఫార్టీ మెంబర్స్ దాకా తొక్కినట్టున్నారు. ఇంకా వెలుగుతూ ఉన్నాయి చూసారా, వాటిని ఆర్పుతారు అనమాట. ఇప్పుడు వాటిని చాలా అదే ఒకే చోట ఉన్నాయి కదా గుట్ట కింద, దాన్ని కొద్దిగా స్ప్రెడ్ చేస్తారు అటు ఇటు. చూసారా మొత్తం ఖాళీ అయ్యో బొగ్గుల కింద అయిపోయినాయి. జరుపుతుంటే ఆ కర్ర కూడా అంటుకుపోతుంది. చాలా వేడిగా ఉంది. ఇంకా మొబైల్తో తీస్తుంటే హై టెంపరేచర్ అని చూపిస్తుంది. అందరూ అలా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు నిప్పుల గుండం తొక్కే వాళ్ళందరూ కూడా ఒకసారి కాలువకి వెళ్ళి స్నానం చేసి వస్తారు. ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళారు, స్నానానికి వెళ్ళారు. ఒక్కొక్కరు ఇంకా వచ్చారంటే పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. ఇంకా వచ్చిన వెంటనే వాళ్ళకి మన ఈ పీర్లు ఇవ్వాలన్నమాట. ఇచ్చిన తర్వాత వాళ్ళు స్టార్ట్ స్టార్ట్ చేస్తారు అక్కడి నుంచి.
ఇప్పుడు వచ్చారు, ఇంకా రావాలి, వచ్చి వాళ్ళందరూ వచ్చేదాకా వెయిట్ చేసి, అంటే కొన్ని పెద్ద పీర్లు ఉంటాయి, అవి పట్టుకుంటానికి వేరే ఒక ముగ్గురు పెద్ద ఎప్పుడు రెగ్యులర్గా పట్టుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇస్తారనమాట. అవన్నీ కూడా ఇవన్నీ కూడా కనుమ పీర్లన్నీ ఇస్తారు. ఇంకా ఇందాక చూసారు కదా పీర్లు, చిన్న చిన్న పీర్లు ఉన్నాయి, అవి కూడా ఇచ్చేస్తారు. అంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క పీరు పట్టుకుని వెళ్తారు. ఇప్పుడు ఆ పెద్ద పీర్లు పట్టుకునే వాళ్ళు ఆ డ్రెస్ వేసుకోవాలి, గ్రీన్ కలర్ డ్రెస్ ఉంటుంది, ఆ డ్రెస్ వేసుకొని ఆ పెద్ద పీర్లు పట్టుకుంటారు. వీళ్ళందరూ చూడండి ఎలా వెయిట్ చేస్తున్నారు ఆ పీర్ల కోసం. అంటే అక్కడ నిలబెట్టి కట్టాం కదా, అవన్నీ తీసేసి చేతితో పట్టుకున్నాం. ఇప్పుడు వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క పీరు ఇచ్చేస్తాం. ఆఫీస్ వచ్చారు, దువా చేస్తున్నారు. దువా చేసిన తర్వాత పీర్లు ఇస్తే వాళ్ళు ఇంకా గుండం దగ్గరికి వెళ్తారు అనమాట. వాళ్ళకి ఇస్తున్నారు చూడండి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. అందరికీ ఆ పెద్ద పీర్లు కావాలని చెప్పి అడుగుతున్నారు, కానీ అక్కడ అంతమందికి అన్ని పీర్లు లేవు కాబట్టి చిన్న పీర్లు ఇస్తారు. నా అక్కడ నా దగ్గర ఉన్నాయి కూడా ఇచ్చేసారు. నేను ఒక చేతితో వీడియో తీస్తున్నాను కదా. బయటికి వెళ్ళిపోదాం. ఇంకా అక్కడ గుండం దగ్గరికి వెళ్తే వాళ్ళందరూ అక్కడ నుంచొని ఉంటారు. అక్కడి నుంచే స్టార్ట్, ఇటు నుంచి అటు వెళ్ళాలి కాబట్టి ఆ ఫ్రంట్లోనే ఉంటారు. చూసారా, ఇంకా అవన్నీ అలా స్ప్రెడ్ చేశారు కదా, ఆ వైట్గా కనిపిస్తుంది, అది ఏంటి వైట్ కాదు, ఆ బొగ్గుల మీద అలా వైట్గా బూడిద కింద వస్తుంది కదా, అది విసిరితే మాత్రం అవి రెడ్ కలర్లో వస్తున్నాయి. ఈ పెద్ద పీర్లు పట్టుకున్న వాళ్ళు ఒకసారి ఫస్ట్ వాళ్ళే గుండం తొక్కుతారు. మూడు సార్లు గుండం చుట్టూ తిరిగిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ముందు ఇటు నుంచి అటు ఒకసారి, అటు నుంచి ఇటు ఒకసారి, తర్వాత ఇటు నుంచి అటు, అలా మూడోసారి కంప్లీట్ అవుద్ది. ఈ కనుమ పీర్లందరూ పట్టుకున్న వాళ్ళందరూ కూడా తర్వాత వీళ్ళ తర్వాత తొక్కుతారు. ఫస్ట్ ముందైతే వీళ్ళే వెళ్తారు.
కానీ చాలా వేడిగా ఉంది అసలు. అక్కడ ఆ వేడికి మొబైల్ అయితే హై టెంపరేచర్ అని చూపిస్తుంది. చాలా వేడిగా ఉంది అక్కడ అయితే కనుక. కానీ ఆ గుండం తిప్పే వాళ్ళకి మాత్రం ఆ కాళ్ళు కాలవు. ఆ కాలు వేస్తుంటే ఆ కాలు అందులో దిగిపోతుంది. అక్కడ మిడిల్లో మాత్రం ఎక్కువ ఉన్నాయి అనమాట నిప్పులు. మూడోసారి కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఆగిపోతారు అక్కడ. తర్వాత నెక్స్ట్ వీళ్ళు స్టార్ట్ అవుతారు. ఇక్కడ మూ త్రీ మెంబర్స్ అయింది కదా, ఇక్కడ నుంచి కనుమ వాళ్ళు అనమాట. వీళ్ళు కూడా మూడో మూడు సార్లు వెళ్ళేదాకా కూడా నేను వీడియో తీశాను. లా వీడియో లాస్ట్ దాకా చూడండి.
హలో చెప్పు. స్టార్ట్ అయిపోయింది రండి. స్టార్ట్ అయిపోయింది, అయిపోతే వచ్చేలోపు వాస్తారు వస్తే కొద్దిగా మరి అయిపోయింది, వచ్చే సరే ఫాస్ట్గా.
కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడ మూడోసారి అక్కడ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ లేడీస్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళు పానకం ఇస్తున్నారు వాళ్ళకి. ఇప్పుడు కూడా తొక్కిన వాళ్ళందరూ కూడా పానకం ఇస్తున్నారు. అక్కడి నుంచి అలా రౌండ్ తీసుకొని గుండం అవతల నుంచి వస్తారు ఇటు మసీద్ గారి దగ్గరికి వెళ్ళి మసీద్ దగ్గర నుంచి అలా రౌండ్ తీసుకొని మళ్ళీ వచ్చి పీర్లు పంజాలు ఇచ్చేస్తారు. ఇక్కడ సబ్మిట్ చేసి ఇంకా వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడితో నిప్పుల గుండం తొక్కడం అయితే అయిపోయింది.
ఇంకా అంటే మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ చూద్దాం. ఇది నెక్స్ట్ డే అనమాట. అది సాయంత్రం ఫైవ్కి. ఇక్కడ ఏం చేయాలంటే ఆ నిప్పులు గుండం మిడిల్లో ఒక చిన్న గోయి తీసి అక్కడ ఒక ముంత ఒక పెట్టాలి. పెట్టి దా దానికి గంధం రాసి ఒక ముంత పెట్టి అలా ముంత పెట్టి దాంట్లో ఒక వాటర్ అదే సారీ పాలు వేయాలి. నిండుగా పాలు వేసి
ఏ మొన్న అదే
పాలు వేస్తున్నారు చూసారా. ఇది మా తమ్ముడు. ఇక పాలు వేసిన తర్వాత దాని చుట్టూ ఆ నిప్పులు ఉన్నాయి కదా, ఆ నిప్పులన్నీ అలా తవ్వేసి కొబ్బరికాయ కొట్టి దాంట్లో చేంజ్ చేయాలన్నమాట. కాయిన్స్ ఏదో ఒకటి వేయాలి. మనమే వాళ్ళే కాదు చూసిన వాళ్ళు కూడా ఒకరు వెళ్ళి వేస్తూ ఉంటారు. లేడీస్ చాలామంది వచ్చి చేంజ్ ఏదైనా వేసి సలాం చేసుకొని వస్తారు.
అలాగే అడిగి నువ్వు నువ్వు వెళ్ళు.
ఇంకా పిల్లలు కూడా వేస్తారు అని చెప్పి పిల్లలు కూడా వెళ్ళమన్నాను. అలా వచ్చి ఎవరికాళ్ళు వేసి వచ్చేయాలి.
ఏ అభి
అందరూ వేసారు, చాలామంది వేసారు. అవి కూడా కాలుతున్నాయి తెలుసా చాలా. అందుకే గోనె వేసి అక్కడ నడవడానికి పెట్టాం.
వెళ్ళు.
ఇది వాజీద్ వచ్చాడు, అందరూ వేసి సలాం చేసుకోమన్నాను.
అలాగే వేసి సలం చేసుకో, వేసుకొని సలం చేసుకో,
సలాం చేసుకొని
వెళ్ళరా.
రావాలి అఫ్రీనా.
సలం చేసుకో, పెట్టుకొని సలం చేసుకో. దా
దాని తర్వాత మా తమ్ముడు వచ్చాడు,
వెళ్ళు, వెళ్ళరా. ఏయ్ అందరూ కూర్చో, కూర్చొని కూర్చో.
ఆ చిన్నోడాడు.
సలం చేసుకో, సలం చేసుకోరా, సలం చేసుకోరా, సలం చేసుకో. దా దా
నెక్స్ట్ ఇక్కడి నుంచి మొత్తం ఊరేగింపు కింద వెళ్తారు. మొత్తం అన్నీ కూడా పట్టుకొని అక్కడ ఎవ్రీ ఇయర్ అంటే ఒక ఒకరింటికి వెళ్తారన్నమాట. గుండం చుట్టూ మూడు రౌండ్లు కంపల్సరీ వేయాలి. మూడు రౌండ్లు తిరిగి అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి ఏంటంటే పూర్వం నుంచి ఆనవాయితీ, వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కాళ్ళు అవి కడిగి ప్రసాదం ఇస్తారు.
రేయ్ అను అలే.
ఏ
ఇంకోటి, ఇలా పిల్లల్ని ఇలా పడుకోబెట్టి వాళ్ళ మీద నుంచి దాటమంటారు. అలా దాటితే వాళ్ళకి ఏంటంటే మంచి జరుగుతుందని వాళ్ళ నమ్మకం అంతే. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం ప్రకారం అలా పిల్లల్ని తీసుకొచ్చి పడుకోబెట్టారు. జస్ట్ అలాగా తాకించి దాటుతారన్నమాట. వాళ్ళకి ఒక నమ్మకం ఉంది, దాని ప్రకారం వాళ్ళు చేస్తున్నారు.
ఏ అది ఏ కాలేదు రా,
కానీ పిల్లలైతే భయపడతారు కదా ఏంటి అని. నెక్స్ట్ రోడ్ అవతలకి వెళ్ళాలి. చెప్పాను కదా ఇప్పుడు ఒకళ్ళు ఇంటికి ఇంటికి వెళ్తామని.
నేను పట్టుకోలేదుగా. అక్కడ ఎవరో పడుతున్నారు.
ఎప్పుడు సంబరం కూడా చిన్న చిన్నగా తీసేవాడిని, కానీ ఈసారి మాత్రం ఫుల్ వీడియో తీశాను. ఫుల్ వీడియో నేను రికార్డ్ చేశాను ఈసారి. మ్యాక్సిమం ఉన్న వీడియో అంతా కూడా ఎడిట్ చేస్తే ఒక వన్ అవర్ పైన ఉంది. ఎడిట్ చేసి మొత్తాన్ని తీస్తే కనుక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంత వచ్చింది. ఇదే వాళ్ళ ఇల్లు. ఎవ్రీ ఇయర్ ఇక్కడికి కంపల్సరీ వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాతే వెళ్ళి పీర్లు కడగడానికి వెళ్తారు. ఇంకా అక్కడితో ఈ మొహరం కంప్లీట్ అయిపోతుంది అనమాట. వాళ్ళు ఆ పీర్లు పట్టుకున్న వాళ్ళందరికీ కాళ్ళు కడిగి బిందెతో నీళ్ళు వేసి కాళ్ళు కడిగారు.
ఏ బొగ్గులేరా
నెక్స్ట్ ప్రసాదం ఇస్తారు. ప్రసాదం ఇచ్చి పానకం ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాం.
ఏ అన్ని బొగ్గులు ఇస్తారా ఇస్తారా అడిగి అడిగి ఇస్తారు.
పానం తాగు బాబా. ఓయ్ ఓయ్ ఓయ్, పానం తాగు. ఇదిగో పానం తాగుతావా? పానకం తాగవా?
నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసాం. ఇదంతా రోడ్డు మీదే. ఇక్కడ నుంచి సెంటర్ వరకు వెళ్ళాలి. ఇంకా మధ్యలో ఇంకా ఎక్కడ ఆగడానికి ఉండదు. కానీ ఇంకా మధ్య మధ్యలో ఎవరైనా ఆపితే కనుక వాళ్ళ కోసం ఆగుతారు. ఇక్కడి నుంచి అంతా నడుచుకుని వెళ్ళాలి. నేను వెనకాల బండి మీద వచ్చాను, వాళ్ళకి ఏదైనా కావాలంటే తేవడం. కానీ ఇదైతే వచ్చాం. ఇక్కడ తూర్పు చెరువు సెంటర్ ఉంటుంది అనమాట, మంచినీళ్ళ చెరువు ఉంటుంది. ఆ చెరువు దగ్గరికి వస్తాం. ఇక్కడ గుడి ఉంది. గుడి పక్కనే ఇలాగ చెరువులోకి దిగడానికి అయితే మెట్లు ఉంటాయని చెప్పి ఇక్కడికి వచ్చాం. వాళ్ళు కూడా బాగానే సపోర్ట్ చేశారు. లైట్స్ వేసి ఇవన్నీ మనం డెకరేషన్ చేసిన ఐటమ్ అంతా తీసేసి, పువ్వులు కానీ చెంకీలు కానీ అన్నీ తీసేసి పక్కన పెట్టి, ఈ పీర్లు ఓన్లీ ఏం కాదు, మామూలు వాటర్తోనే కడిగేసి తుడిచి ఆ బుట్టలో పెట్టేసేయాలి. ఈ బుట్ట పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ ఇయరే తీయాలి. ఇవి ఇంకా అప్పటిదాకా వాటిని ముట్టుకోరు.
వాటికి ఉన్న గంధం కానీ ఏమైనా ఉంటే కనుక అన్నీ కడిగేసి అలా పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత కొద్దిగా పెరుగన్నం చపాతీ ఉంటుంది, అవి ఫాతే ఇచ్చి అక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ ఇస్తారు. అవి తినేసిన తర్వాత బయలుదేరుతారు. ఇవన్నీ క్లాతులు అన్నీ కూడా అందులో వేసేసుకోవచ్చు. ఇంకా అవి నెక్స్ట్ ఇయరే తీస్తారనమాట, మళ్ళీ అప్పటిదాకా ముట్టుకోరు. ఇవన్నీ పెరుగన్నం చపాతీ వచ్చిన వాళ్ళందరికీ కూడా పెరుగన్నం చపాతీ పెడతారు. అది తిన్న తర్వాత అక్కడి నుంచి వచ్చేస్తారనమాట. ఇంకా చపాతీని అలా పెరుగన్నం ఎవరికాళ్ళకి అలాగా సర్వ్ చేశారు. తర్వాత డ్రింక్స్ కూడా ఏ తెచ్చారు, ఇంకా తాగేసి ఇంకెవరికాళ్ళు మళ్ళీ వచ్చేసాను అనమాట. ఇంకెక్కడితో మొహరం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Subscribe చేసుకోండి. Thank you. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.